మలయే భిల్లపురంద్రి చందన తరుకాష్టం ఇంధనం కురుతే. మలయ పర్వతం ఉంది మన దేశానికి దక్షిణ భాగంలో. అక్కడ మంచి గంధపు చెట్లు ఎక్కువగా ఉంటాయి. ఆ మలై ఇప్పటికీ కూడా మలయాళం, కేరళ భాష. ఆ మలయాళమే మలయాళమే మలయాళం. మలయ పర్వతం చుట్టూ ఉండే ప్రజలు మాట్లాడే భాషే మలయాళం. అదే అక్కడ నారికేళాలు ఎక్కువగా, నారికేళం, ఆ కేరం కేళం, ఆ కేరం అంటే కొబ్బరికాయ, ఆ కేర కేరళ, కేరళలో ఎక్కువ కొబ్బరి చెట్లు. అందుకనే మనకి ఇప్పటికీ వాస్తుశాస్త్రంలో ఇంటికి దక్షిణం వైపున కాస్త తెరిపెట్టి పెట్టుకోవడం, దక్షిణ వైపున కిటికీలు ఎక్కువ పెడతారు. ఎందుకంటే ఆ దక్షిణ వైపు నుంచి వచ్చే గాలి, కేరళ ప్రదేశం నుంచి వచ్చే గాలి మలయ పర్వతం నుంచి వస్తుంది, మంచి గంధపు చెట్ల గాలి కాస్త బాగుంటుందని అలా చేస్తారు. ఇప్పుడు ఏం వచ్చేది, పక్కింటి అపార్ట్మెంట్ వాసన తప్పితే మనకేం రాదు. అయినా కానీ ఈ వాస్తు సెంటిమెంట్ దక్షిణం కాస్త రెండు కిటికీలు పెట్టి, నువ్వు ఎన్ని కిటికీలు పెట్టినా ఒకటే, ఎందుకంటే మొత్తం మూసేసావు. అసలు నువ్వు దక్షిణం తెరిపంటే తెరిపంటే గాలి రావాలి కదా, రావాలంటే కిటికీలు తెరిచి పెట్టారు. వాస్తు కోసం పెడుతున్నారు, దానికో ఇనప చట్రం పెట్టారు, దానికో కిటికీ పెట్టారు, దానికి ఏదో గాజు తెర పెట్టారు, దానికో తెరెట్టారు. ఇన్ని పెట్టే బదులు గోడ ఉంచేస్తే నయం, ఖర్చు అయినా తగ్గుతుంది. అంటే వాస్తు ఎందుకోసం అనేది అర్థం చేసుకోవాలి తప్ప ఉన్న కిటికీలు అన్నీ వేసేస్తే వాస్తు ఎందుకండి? ఎందుకు పెట్టారని కిటికీ వాస్తు కోసం అండి. అంటే వాడెవడన్నా మహానుభావుడా, పెట్టకపోతే ఏమైనా చంపేస్తాడా? గాలి వెలుతురు కోసం నువ్వు కిటికీలు, మీరు గమనించండి, ఏ ఇంట్లోనైనా కిటికీ ఉన్న చోట ఎదురుగా ఏదో మరో కిటికీ ఉంటుంది, లేదా ఇటువైపు తలుపు ఉంటే అటువైపు తలుపు ఉంటుంది. పోటీ అంటారు దాని లెక్క. ఎందుకంటే ఇలా గాలి రావాలి, ఇలా వెళ్ళిపోవాలి, మనం మధ్యలో ఉండాలి. ఆ గాలి నిలవ ఉండద్దు. నిలవ ఉంటే అది మనం విడిచిపెట్టిన గాలితో కలుస్తుంది, మళ్ళీ మన గాలి మనమే పీలుస్తాం. ఆక్సిజన్ మానేసి అపానవాయువు పీలుస్తాం, కొంపలు అంటుకుంటాం. అందుకని పెట్టారు. అటువంటిప్పుడు ఏం చేయాలి, ఇటు తలుపు తీసేయాలి, అటు తలుపు తీసేయాలి, గాలి పెడుతూనే ఉండాలి. ఎప్పుడు వేసుకోవడం మన తలుపులు ఎందుకంటే బాగా వాన కురిసింది వేసుకో, జల్లు వచ్చింది, బాగా చలేసింది వేసుకో, ఒకటి విపరీతమైన ఎండ వచ్చింది వేసుకో, మిగిలినప్పుడు తెరిచిపెట్టు. ఇది మానేసాం మనం. పూర్వం వాళ్ళు అలా చేసేవారు, ఆ మలయ పర్వతం నుంచి వస్తాయని చేసేవారు. ఆ మలయ పర్వతం మీద మంచి గంధపు చెట్లు ఉంటాయి. ఎన్ని ఉంటాయట, ఎంత విపరీతంగా ఉంటాయి. ఎర్రచందనం, కలప, దొంగ రవాణా అప్పుడు లేవు కదా, అందుకని పాపం అన్నీ అలాగే ఉండేవి. అప్పుడు అక్కడ ఉండే కోయజాతి స్త్రీలు, భిల్ల పురంధ్రి అంటే వారి పురంధ్రి అంటే ఇల్లాలు, భిల్ల పురంధ్రి అంటే కోయజాతి ఇల్లాళ్ళు. వాళ్ళు పొయ్యిలోకి మరి వంట వండుకుందుకు కట్టెలు అవి కావాలి కదా, మంచి గంధపు కట్టెలు పెట్టేసేవారు. అయ్యి బాబు ఏం వైభవం అది, కోయవాళ్ళ వైభవం. మనం ఇవాళ మంచి గంధం అంటే చాలా విలువ. ఏ మైసూరు పెడితే అక్కడ ఏదో ఒక చోట మంచి గంధ బొమ్మలు అమ్ముతారట అంటే ప్రత్యేకించి అక్కడ కారో ఆటో వేసుకుని వెళ్ళి ఓ చిన్న వీణ, ఇంత వీణ ఊరికి ఏదో స్కేలు బద్దంత ఉంటుంది, అది నాలుగు బద్దంత, దాన్ని నూట యాభై రెండు వందలు మూడు వందలు అంటే కొనుక్కొచ్చి చందనం వీణ చందనం వీణ అని అందరికీ చూపిస్తాం మనం. వాళ్ళు అలా కాదు, వీణ కాదు, పెద్ద వాణి పట్టుకుద్ది లోపలెట్టేస్తారు, పట్టుకుని కర్ర దొంగలు. ఎందుకని ఎక్కడ పడితే అక్కడ చందనపు వృక్షాలు, ఎక్కడ పడితే అక్కడ ఈ కర్రలన్నీ పడిపోయిన, ఎండిపోయిన చందనపు కట్టెలు కొమ్మలు అలా పడిపోయి ఉండవు. వాటికి మనం తుమ్మ పొల్లలాగా వేప పొల్లలాగా లెక్క వాళ్ళకి కాళ్ళతో తనుకుంటూ పోతూ ఉంటారు. అందుకని పొయ్యిలో కూడా అవే పెట్టేస్తారు, ఎందుకంటే బాగా దొరుకుతున్నాయి.
బాగా దొరకకపోతే చేయాలి. ఇప్పుడు మేము అవధానంలో మేము కవులు, మాకు రోజు రెండు శాలువాలు వస్తాయి. సభకెడితే శాలువా, మేము ఏం చేస్తాం, పిల్లాడు ముక్కు తొడవడానికి కూడా శాలువా, మీకు తెలియదు కానీ మేము ఏదో గొప్ప వినియోగం చేస్తాం అనుకుంటారు, పొరపాటు మాట. ఎక్కడి నుంచి చేస్తామండి? అంచేత మా ఇంట్లో తువ్వాళ్లకు బాగుండదు, ఎందుకంటే తుడిస్తే సరిగ్గా కుదరదు శాలువాతో. కప్పుకుందుకన్నీ శాలువాలే, పక్కేసుకుందుకు శాలువాలే, టీవీ మీద శాలువాయే. అంతేకాదు మీకు ఇచ్చినవన్నీ మీకు తెలియదు, మళ్ళీ ఎవరికో ఇచ్చేస్తూ ఉంటాం. అలా ఇచ్చేవాడు కూడా తక్కువ. నేనైతే ఇచ్చేస్తాను మొహమాటం, ఇంకోటి వస్తే కప్పేయడం ఏం గొడవలేదు. కొత్తదైతే వాడికి కప్పేస్తాం, పాతదైతే వాడేస్తాం. ఇక ఏదైనా తుడుచుకోవాలన్నా శాలువాయే, ఎందుకంటే అంత లోకువైంది, ఎందుకంటే ఎక్కువ వస్తున్నాయి కాబట్టి. అదే ఏదో ఏడాదికో శాలువా వచ్చిందనుకోండి, భద్రంగా నాకు ఫలానా సభలో ఇచ్చిన శాలువా అని పూర్వం దాచుకునేవారు. ఇప్పుడు ఎక్కడ దాచుకుంటా, రోజు రెండు వస్తుంటాను. అంచేది ఏది అతి చెయ్యొద్దు. అతి పరిచయాదవజ్ఞ సంతత గమనాదనాదరో భవతి మలయే బెల్లపురంధ్రి చందన తరుకాష్టం ఇంధనము కురుతే. ఇవి గుర్తు పెట్టుకుంటే ఎవరితోనూ అతి చనువు పెట్టుకోకుండా, అతి సాంగత్యం పెట్టుకోకుండా, అలాగే వస్తువు ఉంది కదా అని దుర్వినియోగం చేయకుండా జాగ్రత్తగా వాడితే మనకి ఉపయోగపడుతుంది. చమత్కారంతో పాటుగా సందేశం.